నమస్తే. ఈరోజు ఒక మంచి విషయం మీద మాట్లాడాలని నేను వచ్చిన. సమాజంలో ఆడపిల్లల పట్ల బాధ్యతలు, సమాజంలో ఉండాల్సిన పద్ధతులు, ఆడపిల్లగా ఒక ఆడపిల్ల విధానం, ఆడపిల్ల ఒక పద్ధతి గురించి, మరియు ఆడపిల్ల బయటికి పోతే ఎలా ఉండాలి, ఆడపిల్ల ఇంట్లో ఉంటే ఎలా ఉండాలి, ఆడపిల్ల సొసైటీకి ఎట్లా ఏ విధంగా పరిచయం కావాలి, ఆడపిల్ల వల్ల ఎన్ని ప్రయోజనాలు, ఆడపిల్ల వల్ల ఏమేమి సాధ్యమవుతుంది అనేది మనం తెలుసుకోవాల్సిన విషయం. అట్లాగే ఈ ప్రభుత్వంలో కూడా ఆడపిల్లలకి ఏ రక్షణ ఉంది, ఈ ప్రభుత్వం వల్ల ఆడపిల్లలు ఏ రక్షణతో ముందుకెళ్తున్నారు అనేది ఒక చిన్న విషయం మేము ముందుకు తీసుకొచ్చిన. తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. నాకు ఈ అవకాశం ఇచ్చి నన్ను ఎంకరేజ్ చేసిన ఈ టీవీ యాజమానానికి, Syera Media వారందరికీ హృదయపూర్వక అందరు ఆడపిల్లల తరపున నమస్కారాలు. ఈరోజు నేనేం చెప్తున్నానంటే, చాలా స్కూల్లో కానివ్వండి, హాస్టల్స్లో కానివ్వండి, మంచి కాలేజీలో కానివ్వండి, ఇంటర్ అయిపోయిన తర్వాత ఎస్ఎస్సి వరకు తల్లిదండ్రులు బాధ్యత తీసుకొని పిల్లల్ని చదివించడం, పిల్లల్ని చేయడం, తర్వాత పిల్లలు స్కూల్ క్రమశిక్షణ పోవడం, తల్లిదండ్రులు బాధ్యత తీసుకొని చూస్తున్నారు. పై చదువులకు పోయిన తర్వాత కాలేజీలు, డిగ్రీ అని, ఇంటర్లని, బీటెక్లని అట్లా డిగ్రీకి మనం జాయిన్ చేస్తున్నప్పుడు పిల్లలు బాగా అట్రాక్షన్కి లోనవుతున్నారు. ఒకటి డ్రగ్స్కి అలవాటు అవుతున్నారు, తర్వాత పిల్లలు సూసైడ్ చేసుకుంటున్నారు, కొంతమంది బిల్డింగ్ల మీకే దుంకి చనిపోతున్నారు, కొంతమంది ఫ్యాన్లకు గురి పోసుకుంటున్నారు, కొంతమంది పిల్లలు చనిపోతున్నారు, కొంతమంది స్కూల్ స్టూడెంట్స్ చనిపోతున్నారు, కొంతమంది మంచి బీటెక్ చదువుతున్న అమ్మాయిలు చనిపోతున్నారు. ఈరోజు చనిపోవడానికి కారణాలు ఏంటి? ఎందుకంటే ఒక మహిళ అనేది చాలా విలువైన పాత్ర, మహిళతోనే అన్నీ సాధ్యమవుతాయని, మహిళ అంటేనే ఆడపిల్ల ఇంటికి లక్ష్మి అంటారు. అలాంటి లక్ష్మికి ఉండాల్సిన పద్ధతులు మన తల్లిదండ్రులు ముందుగా పాటించాల్సింది ఏంటిదంటే వాళ్ళ కట్టు బొట్టు, తర్వాత వాళ్ళ నిదానం, వాళ్ళ నడవడిక, వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ని దయచేసి పేరెంట్స్ అసభ్యకరమైన బట్టల్ని ఎంకరేజ్ చేయకండి. మనం ఉన్నది స్వచ్ఛమైన భారతదేశంలో. స్వచ్ఛమైన భారతదేశంలో హిందూ సాంప్రదాయం ప్రకారం ఆడపిల్లకి చీర కట్టడం అనేది చాలా ఇంపార్టెంట్. ఈరోజు చీర అంటే ఎవ్వరూ ఇష్టపడట్లేదు, మొత్తం వెస్ట్రన్ స్టైల్లో ఉన్న వాళ్ళనే ఇష్టపడుతున్నారు. ఇట్లాంటి సూసైడ్స్ చేసుకోవడానికి, ఈ తర్వాత ఈ బయట అట్రాక్షన్స్ కావడానికి, బయట మన పిల్లలు బాగా ఒత్తిడికి లోడు కావడానికి ఒక డ్రెస్సింగ్ కూడా ఒక కారణం అనేది నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఒక ఆడపిల్లగా నేను కూడా కొన్ని సంఘటనలు విన్నాను కాబట్టి, కొన్ని సంఘటనలు చూసినా కాబట్టి ఒక ఆడపిల్లగా ఈరోజు ఇంకొక ఆడపిల్లకు చెప్పాలనుకుంటున్నా. నేను ఒకప్పుడు పిల్లనే, నేను ఈరోజు అమ్మనే, నేను కూడా ఒక ఆడబిడ్డకు తల్లినే కాబట్టి ఈరోజు నేను ఒక తల్లి పాత్ర పోషించి చెప్తున్నా మీ అందరికీ.
తల్లి తండ్రి ఇద్దరు కూడా బాధ్యత తీసుకోవాలి. తీసుకొని అమ్మాయి డ్రెస్ విధానం మన ఇంట్లో నుంచి మార్పు రావాలి, మార్పు రావాలి అంటే పక్కింటోళ్ళు ఆ డ్రెస్ వేసుకున్నారు కదా మమ్మీ ఈ డ్రెస్ ఇప్పి అంటే మనం తక్షణం ఇప్పేయడం కాదు. అమ్మాయిని ఎంకరేజ్ చేసి, అమ్మాయిని మోటివేట్ చేసి, అమ్మాయి ఉండే విధానంలో ఉంటే పేరెంట్స్ నుంచి మొదటి అడుగు ఎట్లయితే మనము తల్లిదండ్రులుగా బాధ్యత తీసుకొని స్కూల్కి పంపినామో మన డ్రెస్సింగ్ స్టైల్ని, మన విధి విధానాలని, మన అలవాటును చేంజ్ అవుతుంటే తల్లి తండ్రి ఇద్దరు గమనించాలి. తల్లిదే పాత్ర ఉందని కాదు, తల్లి తండ్రి ఇద్దరు బాధ్యత తీసుకొని ముందుకెళ్ళాలి. తర్వాత ఏంటిదంటే ఈ ప్రభుత్వం కూడా చాలా మట్టుకు చూస్తున్నాం, చిన్న చిన్న మొగ్గల్లాంటి పసికందులు ఈరోజు సూసైడ్ చేసుకొని చనిపోతున్నారు. హాస్టల్లో ఉండి, హాస్టల్లో ఉన్న పిల్లలకి సూసైడ్ చేసుకోవాల్సిన కర్మ ఏంటి, అసలు ఎందుకు అవుతున్నాయి, ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఈ ప్రభుత్వం చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే మా పిల్లలు చదువుకొని భవిష్యత్తు ఉంటుంది. ఒక్కొక్క ఆడపిల్లలు ఉన్న పిల్లలు ఈరోజు మొగ్గల్లాంటి పిల్లలు రాలిపోతుంటే చాలా బాధగా ఉంది. ఒకటి మొన్నటికి మొన్న గీతం యూనివర్సిటీలో జరిగింది, నిజామాబాద్లో జరిగింది, నర్సాపూర్లో జరిగింది, హైదరాబాద్లో జరిగింది, వరంగల్లో జరిగింది. ఈరోజు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. కుల మతాలకు సంబంధం లేకుండా నేను మాట్లాడుతున్నాను ఆడపిల్లల గురించి. ఎందుకంటే ఈరోజు ఈ కులం ఆ కులం అని కొన్ని కుల మత భేదాలు కూడా వర్గీకరించిండ్రు. అవి వర్గీకరించకుండా ఆడపిల్ల కులాన్ని మాత్రమే మీరు ఒకట భావన పెట్టుకొని మీరు ముందుకెళ్ళాలి. ఎందుకంటే హాస్టళ్లలో అసలు వార్డెన్స్ కరెక్ట్ లేరా, వార్డెన్స్ వల్ల ప్రాబ్లం అవుతుందా, ఎందుకు అవుతుంది, పిల్లలు ఎందుకు సూసైడ్ చేసుకుంటున్నారు అన్నది ప్రభుత్వం దృష్టికి వెళ్ళిన ప్రభుత్వం చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు అన్నది అదొక క్వశ్చన్ మార్క్. తర్వాత ప్రైవేట్ కాలేజీలు వాళ్ళ కాలేజీలో జాయిన్ చేసేటప్పుడు పిల్లల్ని బంగారు భవిష్యత్తు ఇవ్వాలని చెప్పి తల్లిదండ్రులు కాలేజీలో జాయిన్ చేస్తారు. పిల్లల క్రమశిక్షణ, ప్రవర్తన, బిల్డింగ్ల మీదకి దుంకేంత వరకు యాజమాన్యం ఏం చేస్తుంది? ఎందుకంటే పెద్ద ఇది స్కూల్ పెట్టుకున్నప్పుడు ఆల్రెడీ సీసీ కెమెరాలు పెట్టుంటారు. ఒక అమ్మాయి పోయి సూసైడ్ చేసుకున్నంత వరకు చూసిన యాజమాన్యం పట్టించుకోకుండా చాలా దురదృష్టకరం. ఇప్పుడు ఈ స్కూల్లో ఉరేసుకొని చనిపోవడం అనేది చాలా దురదృష్టకరం, హాస్టల్లో చనిపోవడం చాలా దురదృష్టకరం. ఇట్లా ఆడపిల్లలు రోజు రోజుకి మొగ్గల్లా రాలిపోతుంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఆడపిల్ల అంటే ఇంటికి మహాలక్ష్మి అంటారు, ఆడపిల్ల అంటే ఆది పరాశక్తి అంటారు, ఆడపిల్ల అంటే అర్ధభాగం అంటారు. ఈరోజు ఒక బిడ్డగా, పసిబిడ్డగా, బిడ్డగా, పిల్లగా, ఆడపిల్లగా యుక్త వయసు వచ్చేంత వరకు తల్లిదండ్రుల బాధ్యత తీసుకుంటారు. తర్వాత స్కూల్లోకి వేసిన తర్వాత మా పిల్లలు బాగుండాలి, ఎదగాలనే ఉద్దేశంతో వాళ్ళ భవిష్యత్ బంగారు భవిష్యత్తు కావాలని ఈరోజు ఒక యాజమానానికి అప్పచెప్పి యాజమాన్యం చేతిలో మన పిల్లల్ని పెడుతున్నారు. దయచేసి అందరికీ నేను చెప్తున్నా, ఎక్కడైతే పిల్లలు ఉంటారో అక్కడ మీరు కొంచెం ఆడపిల్లల పైన ఒక దృష్టి పెట్టండి. ఈ ప్రభుత్వానికి నేను విన్నపం చేసుకుంటున్నా, మహిళలకి రక్షణ లేకుండా పోయింది. ఈరోజు రోడ్ పోటీ పోతున్న రక్షణ లేదు. ఆడపిల్లలకి ఈరోజు చిన్న చిన్న పిల్లలకి రేప్ చేస్తుండ్రు, అక్కడ రక్షణ లేదు. ఎంతో మంది చూస్తున్నాం. ఇప్పుడు మన 6 నెలల పాపకి రేప్ చేసిండ్రు. ఆ 6 నెలల పాపని రేప్ చేసినా కూడా ప్రభుత్వం ఏం పట్టించుకోలేదు. ఇంత దిగజారిన ప్రభుత్వం కూడా ఉంటుందా అని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఆడపిల్లల మీదనే చాలా కక్ష కట్టినట్టు చేసిండ్రు కాబట్టి ఆడపిల్లల కోసం జాగ్రత్తగా చూడండి. అలాగే ప్రభుత్వం హాస్టల్స్ ఎక్కడైతే ఉన్నాయో ఇమీడియట్లీ ఏ హాస్టల్లో అయితే పిల్లలు చనిపోతున్నారో వార్డెన్స్ ఒకవేళ కరెక్ట్ లేక, టీచర్స్ కరెక్ట్ లేకపోతే వాళ్ళని ఎంబడే సస్పెండ్ చేయండి. ఎందుకంటే ఒక తల్లి కష్టాన్ని, ఒక తల్లి కడుపు కోతను తెలిసిన వారైతే నిజంగా మీరు ఆ చర్య తీసుకుంటారు. నెక్స్ట్ ఏంటిదంటే ఆడపిల్లల ప్రవర్తన పద్ధతి పేరెంట్స్ తీసుకున్న బాధ్యత పేరెంట్స్ తీసుకుంటారు, ప్రభుత్వం తీసుకున్న బాధ్యత ప్రభుత్వం తీసుకోండి. అట్లాగే బస్సులు ఎక్కుతున్నా దిగినా టెంపుల్స్ కాడ, బస్ స్టాప్లలో, ఇంకా వేరే వేరే ప్రాంతాలలో ఆడపిల్లలకి రక్షణ లేదు. దయచేసి ఈ ప్రభుత్వానికి నేను తెలియజేసింది ఏంటంటే ఆడపిల్ల అంటే చాలా గొప్ప పాత్ర పోషించే అమ్మ పాత్ర, అక్క పాత్ర, బిడ్డ పాత్ర పోషించే గొప్ప విలువైన శక్తి ఆడపిల్లకుంది. ఆడపిల్ల లేనిది సృష్టికి ఆడపిల్లే మూలం అని అంటారు. ఈ ఆడపిల్ల లేని పాత్ర ఏది కాదు. ఇప్పుడు మా ఆడపిల్లలకి కూడా చాలా న్యాయమైనది చేయాలి. ఈ ప్రభుత్వం కూడా ఆడపిల్లల పట్ల ఇంకెన్నో బాధ్యతలు తీసుకొని ఇంకెంతో న్యాయం చేయాలని, అట్లనే ఎక్కడ తొందరగా క్రైమ్ జరిగినా పోలీస్ వారికి, ప్రభుత్వానికి, డాక్టర్స్కి, తల్లిదండ్రులకి నేను చెప్పేది ఏంటిదంటే దయచేసి ఆడపిల్లని కాపాడండి, ఆడపిల్ల పైన రక్షణ ఇవ్వండి. ఆడపిల్లలకి మమ్మల్ని పువ్వుల్లా మొగ్గల్లా చూస్తున్న ఆడపిల్లలందరినీ చూడండి, మమ్మల్ని అణిచివేయాలని చూడకండి. ఆడపిల్ల ఒక చెట్టులా పెంచే ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున విన్నపం చేసుకుంటున్నా. ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన Syera Media వారందరికీ నేను మరొకసారి కృతజ్ఞత చెప్తున్నా. ఎందుకంటే చిన్న అవకాశం ఇచ్చిండ్రు. ఈరోజు ఆడపిల్లల కోసం నేను మాట్లాడడానికి వచ్చిన, అందుకనే మరెన్నో ఎంతో మంది కోసం న్యాయం వైపు నిలబడే Syera Media Subscribe చేయండి, మీరందరూ ఆదరించండి. మీ అందరి ప్రేమ అనురాగాలు అందరు Syera Mediaకు ఉండాలని, తక్షణమే మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని, ఈ స్టూడియోని నీతి నిజాయితీగా నిలబడే స్టూడియో కాబట్టి మీరందరూ ఆదరించాలని కోరుకుంటూ మరోసారి పేరు పేరున ఈ యాజమాన్యానికి ధన్యవాదాలు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!